విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం జీవీఎంసీ తొంభై రెండో వార్డు వెంకటాపురం ఎస్సీ కాలనీలో నూతనంగా నిర్మించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ మహోత్సవం ఘనంగా జరిగింది. బుధవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ బెహరా భాస్కరరావు, విశ్రాంతి న్యాయమూర్తి నడుకూరు సన్యాసిరావు హాజరై విగ్రహాన్ని లాంఛనంగా ఆవిష్కరించి పూలమాలతో నివాళి అర్పించారు. అనంతరం ఇక్కడ జరిగిన సభ కార్యక్రమంలో హాజరైన అతిథులు ప్రసంగిస్తూ అంబేద్కర్ ఆలోచన విధానాలతో దేశంలోని ప్రతి సామాన్యుడు మానవ హక్కులను పొందగలిగారని పేర్కొన్నారు. అయితే కొందరు స్వార్థ చింతనతో అంబేద్కర్ ని ఒక కులానికి మాత్రమే నాయకుడిగా పరిగణించడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. నేడు భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశాల సరసన నిలవడానికి కారణం అంబేద్కర్ అందించిన రాజ్యాంగమే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు గేదెల మురళి, విగ్రహ నిర్మాణ కమిటీ అధ్యక్షుడు దివకాల శ్రీనివాసరావు, అంబేద్కర్ యువజన సేవా సంఘం ప్రతినిధులు మల్లేటి భీమయ్య, బొడ్డు కళ్యాణరావు, ఎద్దు చిన్న దేవుడు, దొమ్మేటి రమణ, ధనుంజయరావు, గణేష్, వరప్రసాద్, ధర్మాన రాజు, నక్క వెంకటేశ్వరరావు, నాగరత్నం, అచ్చియం, హరికృష్ణ, వాసు, విజయ్ కుమార్, హరి, రాజు, ఆశీర్వాద్, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరూ చెప్పారు. ముఖ్యంగా అంబేద్కర్ గారు మానవతావాది, చాలా దూరదృష్టితో రాజ్యాంగాన్ని రూపొందించిన తర్వాత ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా ఈ రోజు వరకు ఎంతమంది పరిపాలకులు మారినా, ఆ తర్వాత ఎంతమంది ప్రధానమంత్రులైనా, ఎంతమంది రాష్ట్ర ముఖ్యమంత్రులైనా అందరూ కూడా ఆచరణ తీసుకుంటున్న గ్రంథం ఏదైనా ఉంది అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం తప్ప ఇంకోటి కాదు. అంటే ఆయన రాజ్యాంగం రచించినప్పుడే దేశం ఎన్ని సంవత్సరాలు చరిత్ర మళ్ళినా ఈ రాజ్యాంగాన్ని బేస్ చేసుకునే ముందుకు వెళ్ళాలనే దూరదృష్టితో ఆలోచించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు. అందుకే అంబేద్కర్ జయంతి రోజు ఏదో పని మీద నేను వస్తున్నప్పుడు మీటర్లో మూడు వందలు కూడా కాదు, ప్రతి వంద మీటర్లకి ఒక టెంట్ వేసి అంబేద్కర్ గారి తాలూకా విగ్రహం పెట్టి పెద్ద ఎత్తున సంబరాలు చేస్తున్నారు ప్రతి వంద మీటర్లకు ఒకటి. నేను సడన్ గా జనరల్గా అలా టెంట్ వేసి విగ్రహాలు పెట్టి సంబరాలు ఏ దేవుడికి చేస్తారు? వినాయక పూజ రోజు మాత్రమే ప్రతి ఏరియాలోని ప్రతి ప్రాంతంలో కూడా వీధికి ఒక గుడి, వీధికి ఒక వినాయకుడిని అనేది జరుగుతుంది. కానీ అంబేద్కర్ గారి కోసం ప్రతి ప్రాంతంలో, ప్రతి ఏరియాలో, ప్రతి వంద మీటర్లకి ఒక విగ్రహాన్ని పెట్టి పెద్ద ఎత్తున సంబరాలు బొంబాయిలో చేయడం నా కళ్ళతో.
అధిక సంఖ్యాకులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు చెందిన ప్రజలందరి గురించి బాగోగుల గురించి ఆలోచించిన మహోన్నత వ్యక్తిత్వం కలిగిన ప్రపంచ మాధ మేధావి, మరి ప్రపంచ జ్ఞాని, అన్ని రంగాల్లో కూడా ఆరిచిన బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మన గురించి ఆలోచించారు. మన జీవితాల్ని బాగు చేయడానికి ప్రయత్నం చేశారు. అది ఎలాగంటే కొన్ని క్రీస్తుకు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము ఈ జనాలకి మానవ హక్కులు లేవు.
మనిషికి మనిషిగా జీవించే పరిస్థితులు లేవు. ఆ అన్నింటినీ కూడా మహానుభావుడు అధ్యయనం చేసి మన బతుక్కి ఒక బ్రహ్మాండమైన తాలూకా నిర్మాణం చేయగలిగారు రాజ్యాంగాన్ని. ఎందుకంటే ఏ కలమ పోటుతోటి మనువాద బ్రాహ్మణవాదులు మనువాదులు ఏ కలం పోటుతోటి ఈ దేశ తాలూకా భవిష్యత్తుని, ప్రజల్ని, సంస్కృతిని విచ్ఛిన్నం చేయగలిగారో, అధిక సంఖ్యాకులు విద్యకు దూరంగా చేయగలిగారో, నూటికి పురుషులతో సమానంగా నూటికి ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉన్న స్త్రీల తలకి తలరాతను పాడు చేయగలిగారో, ఆ అన్నింటినీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ నిరంతరం విద్యాభ్యాసం చేసి అన్ని దేశాలు తిరిగి ప్రపంచ దేశాలు ఉన్న విద్యనంతా కూడా అభ్యసించి ఆ మహానుభావుడు మానవుడికి అవసరమైన అవసరాన్ని తీర్చేందుకు అదే కలం పోటుతోటి మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసి మన తలరాతను మార్చారని సంకల్పం.
త్రిశరణ వేద పంచశీల అష్టాంగ మార్గ మహికాదర్శ అష్టాంగ మార్గ బుద్ధ సిద్ధార్థ బుద్ధ సిద్ధార్థ బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం.
एक कहानी है जो सबको सुनानी है, जलने वालों की तो रूह भी जलानी है। एक कहानी है जो सबको सुनानी है, इनकी भूख भी तो मैंने ही मिटानी है।
వెంకటాపురం ఎస్సీ అండ్ బీసీ కాలనీ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవంలో ఇది నేను విగ్రహ కమిటీ అధ్యక్షుడిని.
इनको क्या पता
నిజంగా ఆ విగ్రహం ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మేము ఆవిష్కరించుకోవడం మాకు చాలా కన్నుల పండుగగా జరిగింది. ఈరోజు మొత్తం మా గ్రామ పెద్దలు బేరా భాస్కరరావు గారు, విగ్రహదాత అడారి ఆనంద్ గారు విగ్రహదాత ఇచ్చారు. తర్వాత మా కమిటీ కుర్రోళ్ళు కూడా వాళ్లకు మించి డొనేషన్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వాళ్ళు ఎంతో సహాయం చేశారు. వాళ్ళందరికీ మా మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రచన రాజ్యాంగ రచన సంఘానికి ఆయన్ని అధ్యక్షులుగా నియమించడం జరిగింది. కూడా పేరిట పెట్టారు కానీ వాళ్ళెవరూ కూడా దీనిలో జోక్యం చేసుకోలేదు. ఎందుకంటే కష్టమైన పని, ఇంత పెద్ద విశాలమైన దేశానికి రాజ్యాంగం రాయడం అనేటువంటి విషయం చిన్న విషయం కాదు. అది దేశ దేశాలు తిరిగి వారి రాజ్యాంగాల్ని పరిశీలన చేసి దానిలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని భారతదేశానికి ఏ విధంగా జోడిస్తే ఈ రాజ్యాంగం ప్రజలకి అన్ని హక్కులను కల్పించి ముందుకు తీసుకెళ్తుందని చెప్పి ఆలోచన చేసి రెండు సంవత్సరాల పదకొండు నెలల పంతొమ్మిది రోజులు అతను కష్టంతో హెల్త్ బాగోలేనప్పుడు కూడా ఈ దీన్ని చేయడం జరిగింది. అందుకనే ఆయన్ని రచనా సంఘం అధ్యక్షుడు అంటే father of the Indian constitution అని అంటారు ఆయన. రెండవది, అనేటువంటి విషయంలో అప్పుడు అసలు ముఖ్యంగా చెప్పవలసినది ఏంటంటే, ఎక్కువ ఈ కాలనీలో ఎస్సీలు, బీసీలు, మైనార్టీస్ ఉన్నారు కాబట్టి ఆయన ఏమనుకున్నారంటే, ఈ రిజర్వేషన్ అనేటువంటి దాన్ని కానీ మనం పెట్టకపోయినట్లయితే భారతదేశంలో ఇంత వెనుకబడిన దేశంలో ఈ ఏదైతే జనసంఖ్య ఉన్నారో వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం లేదని చెప్పి ఆలోచన చేసి అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంతో కూడా పోట్లాడి మొట్టమొదటిగా దీన్ని ప్రయత్నం చేసి ఇన్కార్పొరేట్ చేశారు ఇందులో.